Praise the lord, hallelujah. మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట ఈ ఉదయకాలపు శుభాభివందనాలు తెలియజేస్తున్నాం. దేవుని బిడ్డలారా, దేవుడు ఎల్లప్పుడూ మనకు తోడై ఉండే దేవుడు. మీరు అనుకుంటున్నారు కదా, మీ కష్టాల్లో మీ బాధల్లో నాకెవరు తోడున్నారండి, నన్ను ఆదుకునే వాళ్ళు ఎవరున్నారండి, నాకు అండగా నా కష్టాల్లో నా పక్కన నిలిచేవాళ్ళు, నాకు సహాయం చేసేవాళ్ళు నాకు ఎవరున్నారండి అని మీరు అనుకుంటున్నారా? మీతోనే యేసు ప్రభు మాట్లాడుతూ ఉన్నాడు. చూడండి, కీర్తన గ్రంథం నలభై ఆరో అధ్యాయము ఏడో వచనంలో, సైన్యములకు అధిపతియగు యెహోవా మనకు తోడై ఉన్నాడు, యాకోబు యొక్క దేవుడు మనకు ఆశ్రయమై ఉన్నాడు. హల్లెలూయా. సైన్యములకు అధిపతియగు యెహోవా మనకు తోడై ఉన్నాడు. మన దేవుడు సైన్యములకు అధిపతి. సైన్యం, దేవునికి సైన్యం ఉందంట. ఆ సైన్యానికి దేవుడు అధిపతి అయి ఉన్నాడు. మీరు మనం కూడా మనుషులు కొంతమందిని పోగు చేసుకొని వీళ్ళంతా నా సైన్యం, నేనే వీళ్ళకి లీడర్ అంటారు కొంతమంది. ఆ నమ్ముకున్న వాళ్ళకి ఎంతవరకు వాళ్ళు న్యాయం చేస్తారో తెలియదు. కానీ సైన్యములకు అధిపతియగు యెహోవా అయిన మన దేవుడు మనకి ఎల్లప్పుడూ తోడుగా ఉండే దేవుడు. దేవుని సైన్యం, ఇజ్రాయేలీలే ఆయనకు ఒక సైన్యం. సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలు, గాలి, వాయువులు ఇవంతా కూడా దేవునికి ఒక సైన్యం. ఆయనకు ఉపయోగపడతాయి. ఆయన ఆజ్ఞాపిస్తే సూర్యుడు చేయాల్సిన పని సూర్యుడు దేవుని కోసం, చంద్రుడు చేయాల్సిన పని చంద్రుడు దేవుని కోసం. ఆయన ఆజ్ఞాపిస్తే అవి ఆయనకి సైన్యాల్లాగా ఉపయోగపడతాయి. దేవునికి స్తోత్రం. అలాగే పరలోక సైన్య సమూహం దేవదూతలు దేవునికి ఒక సైన్యంలాగా ఉపయోగపడతాయి. ఎన్నో లక్షల కోట్ల సైన్యం దేవునికి ఉన్నది. ఆయన ఒక్క దూతకి చెప్తే ఒక దూత ఇంచుమించు లక్ష ఎనభై వేల మందిని చంపే పవరు ఒక్కొక్క దూతకి. ఆయన సైన్యం, సైన్యములకు అధిపతియగు యెహోవా ఆయన. కాబట్టి సైన్యములకు అధిపతియగు యెహోవా ఈరోజు నీకు తోడై ఉన్న దేవుడు. నువ్వు ప్రయాణం చేస్తున్నప్పుడు, నీ పనుల్లో ఉన్నప్పుడు, నువ్వు ఉద్యోగంలో ఉన్నప్పుడు నీకు తోడై ఉన్న దేవుడు. శత్రువు నిన్ను చుట్టుముట్టినప్పుడు, అపాయాలు నిన్ను చుట్టుముట్టినప్పుడు, భయ ఆందోళనకు గురవుతున్న సమయాలలో దేవుని బిడ్డగా దేవుని సైన్యం నీకు కాపుదలిస్తుంది. దేవుని సైన్యం నీ పక్షాన్ని యుద్ధం చేస్తుంది. దేవుని సైన్యం నీకు ప్రొడక్షన్ నుంచి, నీ కావలుంచి, శత్రువుల చేతిలో నుంచి నిన్ను తప్పేస్తుంది. చూసారా మీరు ఎప్పుడైనా? ఇదిగో నా పక్షాన దేవుని సైన్యం ఉంది, నా పక్షాన దేవుడు ఉన్నాడు, నేను భయపడను, ఈ శత్రువు నన్నేం చేయలేడు, ఈ బాధలు నన్నేం చేయలేవు, ఈ కష్టాలు నన్నేం చేయలేవు, ఈ మనుషులు నన్నేం చేయలేరు, ఈ హింసలు ఈ నిందలు నన్నేం చేయలేవు, నా పక్షాన యుద్ధం చేసే ఒక సైన్యం ఉంది, నేను ఒక్కడినే అనుకుంటున్నారా మీరు?
నా నా పక్షాన ఎవరు లేరు అని అనుకుంటున్నారా? మీ కళ్ళకి నేను ఒక్కడనే కనిపిస్తున్నా, కానీ నా చుట్టూ, నా పక్కన, నా ముందు ఒక సైన్యం ఉంది. నా దేవుడు ఆ సైన్యానికి అధిపతి. హల్లెలూయా. ఒకసారి శత్రువు వచ్చేసి అన్ని దేశపు శత్రువులు, రాజులు దైవజనుడిని పట్టుకొని వెళ్ళాలని చంపడానికి ప్లాన్ చేసి వచ్చేశారు. దైవజనుడి యొక్క శిష్యుడు తలుపు తీసి బయటకు వచ్చి చూస్తే ఓ సైన్యం చుట్టూ కూడా ఉండిపోయింది. ఇక అతను అనుకుంటున్నాడు, ఈరోజు మనం చనిపోతాం, ఇక ఈ సైన్యం చేతిలో నుంచి మనల్ని తప్పించే వాళ్ళకి ఎవరు ఉండరు, ఈరోజే మనకు లాస్ట్ రోజు అనుకొని ఎన్ని ఊహలు ఊహించుకొని ఉంటాడు. నేనేం కావాలి, నా పిల్లలు ఏం కావాలి, నా పిల్లల పరిస్థితి ఏం కావాలి, నా భార్య పరిస్థితి, ఎన్ని ఆలోచనలు చేసి ఉంటారు. చూడండి, దైవజనుడు ఆ ఇంట్లో నుంచి బయటకు వచ్చి చూస్తే పెద్ద సైన్యం చుట్టుముట్టింది. అప్పుడు ఈ శిష్యుడు భయపడతా ఉన్నాడు. భయపడతా, అయ్యా అయ్యా ఎట్లా మనం ఎట్లా మనం. అప్పుడు దే శిష్యుడు అంటాడు, దైవజనుడు అంటాడు, భయపడగాకు, వీళ్ళకంటే మన పక్షాన ఉన్న సైన్యం చాలా గొప్పది అని అంటే ఎక్కడుంది మన పక్షాన్ని, ఏడ కనిపిస్తూ ఉంది? అప్పుడు దైవజనుడు ప్రార్థన చేస్తాడు, సైన్యములకు అధిపతిగా యెహోవా దేవా, నీ సైన్యాన్ని చూసేటట్టు వీడి కన్నులు తెరవమని ప్రార్థన చేస్తే దైవజనుడు ప్రార్థన దేవుడు విన్నాడు. ఆ శిష్యుడు కళ్ళు తెరవబడ్డాయి. అగ్ని రథాలతో దేవుని సైన్యం చుట్టూ, వీళ్ళిద్దరు చుట్టూ కూడా ఆ పరిసర ప్రాంతాలంతా ఆ సైన్యం, ఆ శత్రు సైన్యం అంతా వీళ్ళ చుట్టూ భయంకరంగా అగ్ని రథాలతో కనిపిస్తూ ఉంటే ఈ శిష్యుడు బెత్తరపోతాడు, భయపడిపోతాడు. అయ్యో ఎంత సైన్యం ఉందా మా పక్షాన అని చెప్పి. అప్పుడు చూసావు కదా, ఇక భయపడగాకు, వారికంటే మన పక్షాన ఉన్న సైన్యం చాలా గొప్పది. శిష్యుడు ధైర్యం తెచ్చుకున్నాడు. వీళ్ళు సురక్షితంగా శత్రువులకు అప్పగించబడకుండా కాపాడబడ్డారు. నా ప్రియ దేవుని బిడ్డలారా, చూడండి, ఈ రోజున మీరు కూడా సైన్యములకు అధిపతిగా యెహోవాని కలిగి ఉన్నాం మనం. ఆ దేవుడు మన పక్షాన ఉన్నాడు, మన పక్షాన యుద్ధం చేస్తాడు, పోరాడతాడు. ఆ సైన్యం మనకు కనిపించకుండా ఉంటుంది. ఆత్మ సంబంధమైన నేత్రాలు తెరవబడిన వాళ్ళు మాత్రమే చూస్తారు. గుడ్డి కళ్ళతో ఉంటే చూడలేరు. ఏ కళ్ళు? ఆత్మ సంబంధమైన గుడ్డితనంతో ఉంటే, పాపపు కళ్ళుతో ఉంటే, అపవిత్ర కళ్ళతో ఉంటే, మలినాలతో ఉంటే మీరు ఆ సైన్యాన్ని చూడలేరు. కళ్ళు తెరవబడాలి, అప్పుడే ఆ సైన్యాన్ని చూడగలిగేది. కాబట్టి దేవుని బిడ్డ భయపడగాకు, సైన్యములకు అధిపతిగా యెహోవా మనకు తోడై ఉన్నాడు. యాకోబు యొక్క దేవుడు మనకు ఆశ్రయమై ఉన్నాడు.
నమ్ము, ప్రభు సైన్యాన్ని నీకోసం పంపిస్తున్నాడు, నీ చుట్టూ ఉంచుతున్నాడు. నువ్వున్న ప్రతి పరిస్థితిలో నీకు విజయాన్ని కలగజేసే దేవుడు. ప్రార్థన చేద్దాం. సర్వకృప అనేది యేసు ప్రభువా, నీ గొప్ప సైన్యాన్ని బట్టి స్తోత్రాలు. సైన్యములకు అధిపతి యెహోవాయ్ మా దేవుడివై మా పక్షాన నీ సైన్యం ఉంచి మమ్మల్ని కాపాడుతూ మాకు తోడై ఉంటూ మాకు విజయాన్ని కలగజేస్తున్న నీ గొప్ప కృపకే స్తోత్రాలు చెల్లిస్తూ ఈ మాటలు వింటున్న నీ బిడ్డల్ని నీ సైన్యము ఆయన వారితో ఉందనే ధైర్యం నాయన ఆ నిబ్బరం బిడ్డలకి కలగచేయండి. యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమెన్, ఆమెన్.